కోట్ల బజారులోని గాంధీజీ విగ్రహం దగ్గర మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. gurajala పట్టణంలోని ఆర్యవైశ్య నాయకుల ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు పూలమాలలు వేసి ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు మాడ రమేష్, మూర్తి శ్రీను, భవిరిశెట్టి ఫణికుమార్, ప్రభు, చింత శ్రీనివాసరావు, పుల్లారావు, బాజీ, సాయి, దాస నరసింహారావు, సూర్య మల్లికార్జునరావు, సరాబలింగేశ్వరరావు ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భ నూట యాభై ఐదో జయంతి సందర్భంగా మన గాంధీజీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మనము గాంధీ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఈ గురు
విడిపూలు ఉన్నాయా రమేష్? విడిపూలు ఉన్నాయా? కాస్త ఉన్నాయా? వద్దులేగా.
ఎనభై వచ్చి మొత్తం కలిపి డెబ్బై వచ్చింది, డెబ్బై నాలుగు వచ్చింది.
ప్రముఖులు, పెద్దలు, గౌరవనీయులు అందరము ఈరోజు గాంధీ మహాత్ముని ఒకసారి తలుచుకొని గాంధీ మహాత్ముడికి నివాళులు అర్పించుకుంటూ గౌరవ పెద్దలు అందరితో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి పూలదండ వేసి ఆయనకి సన్మానం, ఆయనకి మనం సత్కారం చేసుకుంటూ మేము నిర్వహించుకుంటున్నాం. జై హింద్. జోహార్ జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
అంటే ఇటు ఒక ఫోన్ తర్వాత మాట్లాడేది కదా.
గ్లాస్ లేదా? ఆగు ఆగు, ఫోటో తీస్తున్నాడు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
చిన్న చిన్న రేగడ్లు సుబ్బారావు గారు. ఆడవాళ్ళకి ఊరుకున్నారు, తీసుకో తీసుకోపోన్నాను.
సూర్యమల్లి చూడు చూడు పంచినట్టుగా.
స్వీట్ ఆర్డర్ తీసుకొని ఫోటో పెట్టుకోండి.
తిని అరుచుకోవచ్చు ఎక్కువసేపు.